హలో ఎవ్రీవన్, ఇలాంటి డిస్పోజబుల్ బాక్సెస్ మీ ఇంట్లో కూడా ఉన్నాయా? వేస్ట్ అని పడేస్తున్నారా? అయితే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మంచి మంచి ఐడియాస్ ఉన్నాయి. ఫస్ట్ ఐడియా, ఇలా బాక్స్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని ఒక ఫ్లవర్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు ఈజీగా ఉండటానికి మార్కర్తో కానీ పెన్నుతో కానీ డ్రా చేసుకొని కట్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఒక ఫ్లవర్ కట్ చేసి పెట్టాను. దానికి దానికి సేమ్ వచ్చేలాగా దాని సైజ్ తీసుకొని ఇంకొకటి కట్ చేసుకుంటున్నాను. ఇలా రెండు ఫ్లవర్స్ కట్ చేసుకోవాలి. ఇలా టూ ఫ్లవర్స్ కట్ చేసుకున్న తర్వాత ఇలా hairpins ఉంటాయి కదా, దానికి గ్లూ గన్తో అటాచ్ చేసేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత మార్కర్తో కానీ పెన్తో కానీ వీడియోలో చూపించినట్లుగా చిన్న చిన్న డాట్స్ లాగా పెట్టుకుంటున్నాను. బ్లాక్ కలర్ యూజ్ చేశాను నేను. మీకు కావాలంటే దానికి పెయింట్ వేసుకోవచ్చు, లేదా ఫ్లవర్ డిజైన్ కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చిన డిజైన్ ఏదైనా వేసుకోవచ్చు. వేస్ట్ అని పడేసే వాటితో ఇలా అందంగా టిక్ టిక్స్ మేక్ చేశాను. ఐడియా నచ్చిందా? నెక్స్ట్ టిప్ నెంబర్ టూ, మళ్ళీ ఆ బాక్స్ నుంచి ఇలా ఒక షీట్ తీసుకొని రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. రౌండ్ షేప్ రావడానికి నేను బాటిల్ క్యాప్ యూజ్ చేశాను. ఇలా రౌండ్గా రెండు కట్ చేసి పెట్టుకుంటున్నాను. తర్వాత బైండింగ్ వైర్ తీసుకొని వీడియోలో చూపించినట్లుగా బెండ్ చేసుకోవాలి. బైండింగ్ వైర్ మనకి కావాల్సిన లెంత్లో తీసుకోవాలి. లెంత్ చూసుకొని కట్ చేసి పెట్టుకున్న తర్వాత దీన్ని ఒక సైడ్ డబల్ టేప్తో అటాచ్ చేసుకోవాలి. టేప్ అటాచ్ చేసిన తర్వాత దాన్ని కూడా రౌండ్గా కట్ చేసుకొని పైన ఇలా స్మైలీ డిజైన్ డ్రా చేసుకుంటున్నాను. పెయింట్తో కానీ మార్కర్తో కానీ స్మైల్ డిజైన్ డ్రా చేసుకోవచ్చు. దీన్ని key holder లాగా యూజ్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న వైర్ బట్టి వెయిట్ అనేది ఆగుతుంది. టిప్ నెంబర్ త్రీ, మనం ఇంకొక రౌండ్ షేప్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని బ్యాండ్ అటాచర్కి అటాచ్ చేసుకొని base లాగా యూజ్ చేసుకోవచ్చు. జ్యువెలరీ మేకింగ్కి base లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా హెయిర్ బ్యాండ్కి కానీ ఫింగర్ రింగ్కి కానీ ఇయర్ రింగ్స్కి కానీ base లాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొక ఐడియా, మనం డిష్ వాషింగ్ దగ్గర ఇలాంటి సోప్స్ యూజ్ చేస్తాం కదా, దీన్ని సోప్ బాక్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐడియా, ఇలా బాక్స్కి రెండు వైపులా హోల్స్ పెట్టుకోవాలి. సూదిని కానీ సేఫ్టీ పిన్ని కానీ వేడి చేసైనా హోల్స్ పెట్టుకోవచ్చు. టూ సైడ్స్ హోల్స్ పెట్టుకున్న తర్వాత ఇలా వెనక వైపు కూడా హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకున్న తర్వాత రెండు హోల్స్లోంచి ఏదైనా తాడుని తీసుకొని ఇలా ముడి వేసుకోవాలి. వేలాడదీయడానికి వీలుగా రెండు వైపులా ముడి వేసుకొని ఇలా ట్యాప్కి వేలాడదీసుకోవాలి. దీన్ని స్ట్రైనర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని ఇలా ట్యాప్కి తగిలించుకుంటే మనం వాష్ చేసిన తర్వాత స్క్రబ్బర్ని అందులో ఉంచుకోవచ్చు. ఇంకొక ఐడియా, సేమ్ ఇందాక చూపించినట్టు బాక్స్కి హోల్స్ పెట్టుకొని ఇలా తాడుని వేలాడదీసుకోవాలి. ఈ ఇందులో ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ని ఇలా ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక ఐడియా, చిన్నపిల్లలు అన్నీ ఎక్కడివెక్కడ పడేస్తుంటారు కదా, అలా పడేయకుండా ఇలా storage box లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏది కావాలన్నా తీయడానికి వీలుగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.